శామగడ్డ ఉడికింది. దీన్ని చల్లారిన తర్వాత పైపోటు తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దీని పైపోటు తీసుకోవాలి. ఇట్లా పైపోటు తీసి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. శామగడ్డ టమాటా కూర ఎలా వండాలో వీడియో చూపెడతా. ముందుగానే శామగడ్డను ఉడికించి పైపొట్టు తీసి చిన్న ముక్కలుగా కోసి పెట్టినాం. దానికి కావాల్సినవి అన్నీ రెడీ ఉంచుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంటలు పెట్టుకున్నాం. అందులో సగం పావెడు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఒక చెంచాడు జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి, చెంచాడు అల్లం వెల్లిపాయ, పచ్చింగు, ఒక చెంచాడు పసుపు, పచ్చివాసన పోయేదాకా గొలియాలి. టమాటా, చెంచాన్నర కారపొడి, అర్ధ కిలో శామగడ్డ, పావు కిలో టమాటా, తగినంత ఉప్పు కలుపుకొని చిన్న మంట మీద మూత పెట్టి 15 నిమిషాలు ఉడికియాలి. టమాటా ఉడికేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే టమాటా బాగా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు ఈ టమాటాలు ఉడికినాయి. అందులో ఈ శామగడ్డ వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న శామగడ్డను ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం నువ్వు పొడి వేసుకోవాలి.
చూసిన దగ్గర పడ్డదా?
ఇప్పుడు మసాలా వేసుకున్నాం. ఇలా కలపాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. శామగడ్డ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.